అక్షిత, చరణ్, పల్లవి, గుండమ్మ, ఆదిత్య వీళ్ళంతా గుడికి వస్తారు కదా, ఇక అదే గుడికి వస్తారనమాట. చరణ్ వాళ్ళమ్మ సుమలత అలాగే శాన్వి అటు వస్తారనమాట. ఇక వైష్ణవి వాళ్ళు అంతా కలుస్తారు. ఇక అప్పుడు సుమలత, శాన్వి, వైష్ణవి ప్లాన్ చేస్తారనమాట. గుండమ్మ ఇక్కడే ఉంది కదా, ఈ గుండమ్మని అవమానించాలి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు శాన్వి, నా దగ్గర ఒక ఐడియా ఉంది, నా దగ్గర ఉన్న నెక్లెస్ గుండమ్మ చూడకుండా మెల్లగా తన తన హ్యాండ్ బ్యాగ్లో వేసేస్తాను, ఇక ఆ తర్వాత నా నెక్లెస్ పోయింది అని చెప్పి గొడవ చేస్తాను, అయితే తన హ్యాండ్ బ్యాగ్లో చూస్తే కనిపిస్తుంది కాబట్టి ఇక ఆ రకంగా అవమానిద్దాం, దొంగతనం చేసింది గుండమ్మ అని చెప్పి అలా అనుకుంటూ ఉంటే యా గుడ్ ఐడియా అని చెప్పి ఇక సుమలత, వైష్ణవి, శాన్వి అలా ప్లాన్ చేస్తారనమాట. అయితే గుళ్ళో ఇటు ఆదిత్య, గుండమ్మ ఒక పక్కన దర్శనం అయిపోయిన తర్వాత కూర్చొని ఇక కొబ్బరికాయ అది కొడుతూ ఉంటారనమాట ప్రసాదం అది తినడానికి. ఇక అట్లా అటు తిరిగి గుండమ్మ కొడుతూ ఉంటుందన్నమాట కొబ్బరికాయని. ఇక అప్పుడే ఏం చేస్తుందన్నమాట, శాన్వి తన మెడలో ఉన్న నెక్లెస్ తీసేసి గుండమ్మ చూడకుండా మెల్లగా తన హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసేసి పక్కకు వచ్చేస్తుంది. ఇక ఇదంతా దూరం నుంచి సుమలత, వైష్ణవి కూడా చూస్తూనే ఉంటారు. ఆ తర్వాత ఇటు కొబ్బరికాయ కొడుతూ ఉంటుంది కదా గుండమ్మ, ఇక అప్పుడే పల్లవి వచ్చి అమ్మ నాకు కూడా ప్రసాదం ఇవ్వు అని చెప్పి ఇక తీసుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే శాన్వి గట్టి గట్టిగా అందరికీ వినిపించేలాగా నా నెక్లెస్ పోయింది పోయింది అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇప్పుడు ఇటు పల్లవి, ఆదిత్య, గుండమ్మ వాళ్ళు కూడా లేచి ఏమైందా అని చెప్పి చూస్తూ ఉంటారనమాట. ఇక అప్పుడు అక్షిత వచ్చి నీకు ఎవరి మీదైనా అనుమానంగా ఉందా అని చెప్పి అనగానే ఇదిగో ఉందిగా గుండమ్మ, నాకు ఈవిడి మీదే అనుమానంగా ఉంది అని చెప్పి అనగానే తన హ్యాండ్ బ్యాగ్ ఉందిగా తనలో తనలో దాచిపెట్టిందేమో అని చెప్పి సుమలత అంటూ ఉంటే ఇప్పుడు పల్లవి అంటుంది, పిచ్చి పిచ్చిగా ఉందా, ఆయనైనా నెక్లెస్ తీయాల్సిన అవసరం మా అమ్మకేంటి, నెక్లెస్ కనుక హ్యాండ్ బ్యాగ్లో దొరకకపోతే అప్పుడేంటి అని చెప్పి అడుగుతూ ఉంటే అప్పుడు శాన్వి దొరికితే అప్పుడు చెప్పు అని చెప్పి అంటుందన్నమాట. అప్పుడు మాట్లాడు అని చెప్పి సరే అయితే కావాలంటే నా హ్యాండ్ బ్యాగ్ చూసుకోండి అని చెప్పి గుండమ్మ ఇస్తుంది. ఇక శాన్వి చూడబోతూ ఉంటుంది, చూస్తూ ఉంటుంది. మరి కమింగ్ ఎపిసోడ్లో అందులో నెక్లెస్ ఉంటుందా లేదా, లేదంటే ఇదంతా ముందే గమనించి పల్లవి కానీ గుండమ్మ కానీ ఆ నెక్లెస్ తీసేసిందా ఏంటనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాము. వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి.